హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మేము పూర్ణాలు అంటాము, కొంతమంది స్వీట్ బూరెలు అంటారు. అది మేము పప్పు బెల్లము సమపాలలో ఉడకబెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్నామండి. అది ముందుగా ఉడకబెట్టుకున్నది ఉన్నది కాబట్టి ఉడికించే ప్రాసెస్ చూపించలేకపోయాను. ఇవాళ దోశ పిండి ఉందని మిగిలిన పిండితో పూర్ణాలు వేద్దామని బయటకు తీసి ఇలా రౌండ్లు చేసి పెట్టుకొని కాకనొక్కి నూనె రానిచ్చుకొని, ఈ దోశ పిండి లూజ్గా ఉంటే మాత్రం దాంట్లో కొంచెం మైదా, కొంచెం వరిపిండి వేసేసుకొని దాన్ని మరీ జారుగా లేకుండా కొంచెం గట్టిగా అయ్యేలా చేసుకోండి. ఇలా మంచిగా షేపులు వచ్చేలా చూసుకోవాలి. కొంచెం జారు అయిపోయిందంటే అవి తోకలు తోకలుగా వచ్చేసి పూర్ణం షేప్ అయితే మంచిగా రాదు. షేప్ అయ్యి అవుట్ అవ్వటమే కాకుండా మధ్యలో ఉన్న పప్పు మిశ్రమం బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జారుగా కాకుండా పప్పు బయటికి కనపడకుండా మునిగేలాగా ఉండాలి. మంచిగా ఇట్లా రౌండ్గా వచ్చేలా చూసుకోవాలి. ఎక్కువ జారుగా ఉంటే కూడా నూనె ఎక్కువ పీల్చేసుకుంటాయి కాబట్టి కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. ఈ మిశ్రమం కూడా అసలు పూర్ణాలకైతే ఒకటి ఒకటి బియ్యి ఒకటి మినపప్పు పోసుకుంటే ఒకటి మాత్రమే బియ్య పిండి వేసుకోవాలి. మనం దోశకి కొంచెం వరిపిండి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కొంచెం మైదా కానీ ఏదన్నా యాడ్ చేసుకుంటే పిండి గట్టిగా ఉంటుంది, జారుగా లేకుండా. అలా పూర్ణాలు అయిపోయిన తర్వాత నేనేం చేశానంటే హాట్ కోసమని కొంచెం వరిపిండి, ఒక ఒక గరిటెడు ఒక మైదా పిండి, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసుకొని పిసికేసుకున్న తర్వాత ఈ జారుగా ఉన్న దోశ పిండి మిశ్రమాన్ని ఈ పిండిలో మిక్స్ చేసుకుని కొంచెం బోండాలాగా వేసేసుకున్నాము. పిల్లలు ఇష్టంగా తింటారని స్వీట్ తిన్న తర్వాత. ఇలా చూసారు కదా, ఈ మెజర్మెంట్లో ఉంటే బోండా కూడా నూనె పీల్చుకోకుండా రౌండ్ షేప్లో రావడానికి బాగుంటుందని నేను ఎక్స్ట్రా పిండి ఇలా చేసేసుకుని పూర్ణాలు బోండాలు చక్కగా సర్వ్ చేసుకుంటే సూపర్ ఉన్నాయండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.